ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, శరీర నిర్వహణ చెయ్యండి, ఆత్మ నిర్వహణ కూడా చెయ్యండి అంటున్నారు. స్థూలధనాన్ని సంపాదించుకొని నన్ను స్మృతి చేయడం మర్చిపోవద్దు. ఆత్మ నిర్వహణ చాలా ముఖ్యము అంటున్నారు. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. బాబా ఏమంటున్నారంటే, వ్యవహారంలో కూడా సలహా ప్రకారం నిమిత్త మాత్రంగా శరీర నిర్వహణ కానీ ముఖ్య ఆధారం ఆత్మ నిర్వహణ. శరీరం నిర్వహణలో ఆత్మ నిర్వహణ ఎప్పుడూ మర్చిపోకూడదు. వ్యాపారం చేస్తూ శరీరం నిర్వహణ మరి ఆత్మ నిర్వహణ రెండింటి సమానత ఉండాలి అంటున్నారు. స్థూలధనము ఉండాలి, ఆత్మ నిర్వహణ కూడా ఉండాలి, రెండు సమానము ఉండాలి, సమానంగా ఉండాలి అంటున్నారు బాబా. లేకపోతే వ్యాపారం మాయాజాలం అయిపోతుంది. ఈ జాలం ఎంత పెరుగుతూ ఉంటే అంత చిక్కుకుంటూ ఉంటారన్నమాట. ఏం ధనం గురించి చెప్తున్నారు బాబా? స్థూలధనం గురించి. ధనం వృద్ధి చేసుకుంటూ కూడా స్మృతి విధిని మర్చిపోకూడదు. స్మృతి యొక్క విధి మరియు ధనం యొక్క వృద్ధి రెండు వెనువెంట ఉండాలి. ధనం యొక్క వృద్ధి వెనక పడి స్మృతి విధిని వదిలేయకూడదు. దీనినే లౌకిక స్థూల కర్మని కూడా కర్మయోగ స్థితిలో పరివర్తన చేసుకోవటం అని అంటారు అని బాబా అంటున్నారు. ఎప్పుడైతే స్థూలధనము తర్వాత ఆత్మ నిర్వహణ సూక్ష్మధనాన్ని ఎప్పుడైతే సమానంగా చేస్తామో అప్పుడు కర్మయోగ స్థితిలో పరివర్తన చేసుకోవటం అంటారు అని బాబా అంటున్నారు. కేవలం కర్మ చేసేవారు కాదు కానీ కర్మయోగులు. కర్మ అంటే వ్యవహారము, యోగం అంటే పరమార్థము. పరమార్థం అంటే పరమపిత యొక్క సేవ కోసం చేస్తున్నారు. కనుక వ్యాపారం మరియు పరమార్థం రెండు వెనువెంట ఉండాలి. అలాంటి వారిని శ్రీమతం ప్రకారం నడిచే కర్మయోగులు అని అంటారు. ఎప్పుడైతే వ్యాపారం పరమార్థం రెండు వెనవెంట ఉంటాయో అలాంటి వారినే శ్రీమతం ప్రకారం నడిచే కర్మయోగులు అని అంటారు. వ్యాపారం చేసే సమయంలో ఏం పరివర్తన సంకల్పం చేయాలి?
సంకల్పం గురించి చెప్తున్నారు. వ్యాపారం చేసే సమయంలో పరివర్తన సంకల్పం ఏం చెయ్యాలి అని. నేను కేవలం వ్యాపారిని కాదు పరమార్థిని అంటే ఏదైతే చేస్తున్నానో అది ఈశ్వరయ్య సేవ కోసం చేస్తున్నాను అని పరివర్తన సంకల్పం స్మృతిలో ఉంటే మనసు మరియు తనువు యొక్క రెండు రకాల సంపాదన చేసుకుంటారు అని బాబా అంటున్నారు. ఏ సంకల్పం చేయమన్నారు బాబా? నేను కేవలం వ్యాపారిని కాదు పరమార్థిని, అంటే పరమార్థి అంటే ఏదైతే చేస్తున్నానో అది ఈశ్వరయ్య సేవ కోసం చేస్తున్నాను అనే పరివర్తన సంకల్పం స్మృతిలో ఉంటే మనసు మరియు తనువు యొక్క రెండు రకాల సంపాదన చేసుకుంటారు. స్థూలధనం కూడా వస్తూ ఉంటుంది, మరి మనసు ద్వారా అవినాశి ధనం కూడా జమ అవుతూ ఉంటుంది. ఒకే తను ద్వారా ఒకే సమయంలో మనసు మరియు ధనం యొక్క డబుల్ సంపాదన అవుతుంది. కనుక నేను రెండు రకాల సంపాదన చేసుకోవాడిని అని సదా స్మృతిలో ఉంచుకోండి. ఇక ఈశ్వరయ్య సేవలో సదా నిమిత్త మాత్రం అనే మాత్రం లేదా చేసేవారుగా భావించాలి. అంటే చేయించేవారిని మర్చిపోకూడదు. ఎవరు చేయిస్తున్నారు బాబా మనకి? శివబాబా కదా చేయిస్తున్నారు మనం. అందుకే చేయించేవారిని మర్చిపోకూడదు అంటున్నారు. ఇప్పుడు సేవలో సదా నిర్మాణమే నిర్మాణము చేస్తూ ఉంటారు అంటున్నారు బాబా. ఎప్పుడైతే నేను నిమిత్త మాత్రంని చేసి చేయించేవారు శివ పరమాత్ముడు అని ఈ స్మృతి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సేవలో సదా నిర్మాణమే నిర్మాణంగా ఉంటారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.